హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో బాదుషాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. హోలీ పండుగ వచ్చేసింది కదా, ఈ టైంలో ఈ స్వీట్ని ఇలా చేసి పెట్టేసుకోండి, ఈజీగా అయిపోతుంది, చాలా చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకోండి. దాంట్లో ఒక పావు కేజీ దాకా మైదా పిండిని వేసేసుకోండి. మైదా పిండి వేసుకున్నాక 2 టేబుల్ స్పూన్ దాకా బొంబాయి రవ్వని కూడా వేసుకోండి. బొంబాయి రవ్వ వేసుకోవడం వలన చాలా బాగుంటుందండి. నార్మల్గా చాలామంది బొంబాయి రవ్వ వేయరు, వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోనే కొద్దిగా సాల్ట్, కొద్దిగా బేకింగ్ సోడా, 2 టేబుల్ స్పూన్ల పెరుగు, అలాగే దీంట్లో 2 టేబుల్ స్పూన్ల కాచుకున్న నెయ్యిని వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మనకి ఎక్కువ శాతం పిండి ఈ పెరుగు వల్లే కలిసిపోతుందండి. ఇప్పుడు వాటర్ అనేది కొంచెం జీలకరిస్తూ మనం పిండి అంతా కూడా బాగా కలుపుకోవాలి. వాటర్ కూడా ఎక్కువ అవసరం ఉండదండి. జస్ట్ మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. పిండి అనేది కొంచెం ఇలా సాఫ్ట్గా తయారైపోయాక దీన్ని మనం మూత పెట్టేసేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసేసుకోండి. ఇది బాగా సాఫ్ట్గా తయారవ్వదండి, ఇలా స్పాంజీ లాగే ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక బాండీని పెట్టేసుకోండి. దాంట్లో మనం ఏ కప్పుతో అయితే మైదాపిండి తీసుకున్నామో అదే కప్పుతో పంచదారని తీసుకోండి. అలాగే దీంట్లో కప్పున్నర దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో ఈ పాకం అంతా కరిగి రోలింగ్ బాల్ అయ్యేదాకా మనం వీటిని ఉడికించేసుకోవాలండి. ఈ టైంలో మనం పాకాన్ని ఒకసారి చెక్ చేసుకోండి. పాకం అనేది మరీ తీగ పాకం కాకుండా తీగ పాకం కన్నా ముందు కొంచెం బంకగా తగులుతూ ఉంటుంది కదా, ఇలా ఉన్నప్పుడు సరిపోతుందండి. దీంట్లోనే కొద్దిగా యాలకుల పొడి, అలాగే దీంట్లో కుంకుమ పువ్వుని కొద్దిగా వేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. దీంట్లోనే ఒక చుక్క నిమ్మరసాన్ని వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర నిమ్మరసం లేకపోతే ఒక చుక్క వెనిగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. మూత పెట్టి ఈ పాకాన్ని పక్కకు తీసేసుకొని మనం ఇందాక కలిపెట్టుకున్న మైదా పిండిని తీసుకోండి. చేత్తో ఇలా బాగా మిక్స్ చేసేసుకొని చిన్న చిన్న బాల్స్లో చేసుకోండి. మనం బాదుషా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కరెక్ట్ షేప్లో చూపిస్తున్నానండి. చిన్న చిన్న బాల్స్లో చేసుకున్నాం కదా, రెండు చేతులతో ఇలా గట్టిగా అదింపెట్టి పిండిని రుద్దండి. తర్వాత స్లోగా ప్రెస్ చేయండి, గట్టిగా అవసరం లేదు. ప్రెస్ చేసేసి మిడిల్లో ఇలా హోల్ లాగా పెట్టేసుకోండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్ షేప్ వచ్చేస్తుందండి. రెండు పక్కల కూడా ఈ విధంగానే మనం ఇలా హోల్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ అనేది హీట్ అవ్వాల్సిన పని లేదండి, జస్ట్ మనకి ఒక నార్మల్గా చెయ్యి ఏలు పెట్టే హీట్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బాల్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ బాదుషాలన్నీ కూడా దాంట్లో వేసేసుకొని బాదుషా అంతా పైకి తేలేదాకా ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ కలుపుకూడదండి. ఇలా పైన్ని పైకి తేలాక అటు ఇటు తిప్పుకుంటూ క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఈ టైంలో మనం medium to high flame adjust చేసేసుకుంటూ క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మనకి చూడండి, బాదుషాలు వేసినప్పుడు మనం చిన్నగా వేసినా కూడా డబల్ సైజులో పొంగుతాయి. ఇలా అన్నీ గోల్డ్ కలర్ వచ్చాక వీటిని మనం ఎమ్మటే పాకంలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ టైంలో మనకి పాకం అనేది మంచి హీట్లో ఉండాలండి. ఒకవేళ పాకం కనుక చల్లారిపోతే మళ్ళీ ఒకసారి వేడి చేసుకొని వీటిని ఎమ్మటే వేసేసుకోండి.
చూడండి, పాకంలో వేసినాక ఒక 5 నిమిషాల పాటు ఒక పక్కకు ఉంచేసినాక ఇంకొక 5 నిమిషాలు ఇంకొక పక్కకి తిప్పుకొని వీటిని ఇంకొక 5 నిమిషాల పాటు పాకం పీల్చుకొని ఇవ్వండి. పాకం అనేది పూర్తిగా పీల్చుకున్నాక వీటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే ఉన్న పిండంతా కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ చక్కగా మనం రెడీ చేసుకోవాలండి. చూడండి, పాకం పీల్చుకొని ఎలా రెడీ అయిపోయే బాదుషాలు చూస్తుంటేనే నోరూరిపోతున్నాయి కదా. వీటిని మనం అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాక మనం జీడిపప్పు బాదంతో గార్నిష్ చేసేసుకుంటే సూపర్గా ఉంటాయండి. వీటిని మనం నెల రోజుల పాటు ప్రిజర్వ్ కూడా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలకైతే బాగా నచ్చేస్తాయి. ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా కుదురుతుంది. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి. ఈ బాదుషా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.